Hi hello, welcome to Maguva Channel. Tollywood star heroine Samantha మరోసారి తన గొప్ప మనసును చాటుకుంది. తన ప్రత్యూష ఫౌండేషన్లో ఉన్న పిల్లలతో కలిసి దీపావళి పండుగను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంది. అనంతరం ఇందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. దేశమంతా దీపావళి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అందరూ తమ కుటుంబ సభ్యులు, స్నేహితులు, సన్నిహితులతో కలిసి ఈ పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అయితే టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత మాత్రం డిఫరెంట్గా దీపావళిని సెలబ్రేట్ చేసుకుంది. సినిమాలతో పాటు సమాజ సేవ చేసే ఆమె ప్రత్యూష ఫౌండేషన్ పేరిట ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేసింది. ప్రాణాపాయంలో ఉన్న మహిళలు, చిన్నారులకు ఈ ఫౌండేషన్లో ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నాయి. ఇక సమంత టైం దొరికినప్పుడల్లా పిల్లలను కలుస్తూ ఉంటుంది. తాజాగా సమంత ప్రత్యూష ఫౌండేషన్ ఏర్పాటు చేసి దీపావళి వేడుకల్లో పాల్గొంది. అక్కడ చికిత్స పొందుతున్న పేద పిల్లలతో కలిసి ఈ పండుగను సెలబ్రేట్ చేసుకుంది. ఈ సందర్భంగా చిన్నారులందరికీ గిఫ్టులు కూడా అందజేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో షేర్ చేసింది. శామ్ నిన్నటి సాయంత్రం చాలా ఆనందంగా గడిచిందని ఎమోషనల్ అయింది. ప్రస్తుతం సమంత దీపావళి సెలబ్రేషన్స్ ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. వీటిని చూసిన సినీ అభిమానులు, నేటిజన్లు సమంతను అభినందిస్తున్నారు.